ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండము నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు మొదటి భాగం. వ్యాఖ్యానం: మన రక్షకుడైన ప్రభువు ప్రార్థన ఎంతో శ్రేష్టమైన అంశం. విద్య గలవారు ఎంత వివరించినా, అనుభవం గలవారు ఎంత ఆరగించినా అంతం కానిది, అయిపోనిది. ఆయన జీవితంలో ప్రతి అంశం అటిదే. ప్రార్థన ఆత్మ సంబంధమైన అభ్యాసం. ప్రార్థనకు ఒక ఆరంభం ఉన్నది. ప్రార్థన ఒక దినం ముగుస్తుంది. అయితే ఆరాధన అలాంటిది కాదు. ఆరాధన అనంతమైనది, అంతం లేనిది, నిత్యమైనది, నిరంతరమైనది. ప్రార్థన అంటే దేవుణ్ణి అడగటం, సహాయం కోసం దేవుని వైపు తిరగటం, దేవుని యందు నమ్మకం ఉంచటం, దేవుణ్ణి ఆశ్రయించటం. శరీర సంబంధమైన అవసరాలకు, ఆత్మ సంబంధమైన అవసరాలకు దేవుని సన్నిధిలో కనిపెట్టటం. అట్టి ప్రార్థనకు ఒక ప్రారంభం ఉంది. ఫలాని సందర్భంలో ప్రార్థన ప్రారంభమైనట్టుగా బైబిల్ చరిత్ర వలన తెలుస్తోంది. మానవుడు నిర్దోషి అయి ఉన్నప్పుడు తనకు అవసరమైన సమస్తాన్ని సమృద్ధిగా అనుగ్రహించిన దేవుని సహవాసంలో సంతోషంగా ఉన్న కాలంలో, ఆ కాలం సుదీర్ఘకాలం కాదు, ఆ కాలంలో మానవుడు ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయాల్సిన అవసరం అప్పుడు అతనికి లేకపోయింది. అయితే మానవుడు పడిపోయిన తర్వాత తన సృష్టికర్త అయిన దేవునికి దూరమైపోయినప్పుడు మానవుడు తన పాప స్థితిని తెలుసుకోవటం కాకుండా పాపాత్ముడుగా తన అక్కరల భారాల యొక్క ఒత్తిడిని గుర్తించిన వాడయ్యాడు. అప్పుడు ప్రార్థన చేయటం ఆరంభమయ్యింది. దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది ఏంటంటే, ఎనోషు పుట్టినప్పుడు ప్రార్థన చేయుట ప్రారంభమాయెను. ఎందుకనగా అప్పుడే ప్రార్థన చేయాల్సిన అవసరం మానవునికి తెలిసింది. కయీను నీతిమంతుడైన హేబెలును చంపాడు. అటు తర్వాత హవ్వ ఆదాముకు మరొక కుమారుని కని, కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానాన్ని నియమించెను అనుకుని అతనికి షేతు అను పేరు పెట్టింది. షేతు భక్తి విశ్వాసం గల స్త్రీ సంతాన వంశావళిని కొనసాగించుట కోసం హేబెలుకు ప్రతిగా నియమింపబడి అనుగ్రహింపబడినవాడు.
సమయం రాగా షేతుకు కుమారుడు పుట్టెను. ఎనోషు అని అతనికి పేరు పెట్టబడెను. షేతు అనగా నియమింపబడిన వాడు, ఎనోషు అనగా పెళుసైన వాడు, బలహీనుడు, మరణించువాడు. పాపం యొక్క భయంకరమైన దుష్ఫలితం మానవుడికి తెలిసింది కనుక అతనికి ఎనోష్ అని పేరు పెట్టాడు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని ఆదికాండ గ్రంథం నాలుగవ అధ్యాయంలో చూస్తున్నాం. ప్రార్థన చేయుట అనగా సృష్టికర్త అయిన విమోచకుడైన దేవుని మీద ఆధారపడటం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.